హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Manisha from K B K Multi Speciality Hospitals. Tenth class ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కువగా స్టూడెంట్స్ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ లేకపోవడం, డిప్రెషన్ లాంటివి ఫేస్ చేస్తుంటారు. సో వాటి నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Anxiety and stress managing. Anxiety and stress అనేది స్టూడెంట్స్లో ప్రిపరేషన్ టైంలో ఎక్కువగా చూస్తాం. సో వాటి కోసం కొన్ని టిప్స్ చూద్దాం. Self care, adequate sleep, regular exercises and healthy eating habits ఉండాలి. రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి. Deep breath, meditation and yoga లాంటివి ప్రాక్టీస్ చేయడం వల్ల స్ట్రెస్ మైండ్ కామ్ అయ్యి స్ట్రెస్ లెవెల్స్ని రెడ్యూస్ చేస్తుంది. స్టడీ సెషన్స్కి బ్రేక్ చేసుకుని ప్రిపేర్ అవ్వడం వల్ల బర్న్అవుట్ని అవాయిడ్ చేయొచ్చు. ఓవర్ యాంగ్జైటీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు parents, teachers or mental health ప్రొవైడర్ని support తీసుకోండి. Focus and concentration. Focus and concentration అనేది మెయిన్గా ఎగ్జామ్ సక్సెస్కి అవసరం. సో దాని టిప్స్ చూద్దాం. ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండాలంటే విత్ మినిమల్ డిస్ట్రాక్షన్తో గుడ్ స్టడీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసుకోవాలి, with good lighting and comfortable seating. Study sessions గోల్స్ని set చేసుకోవాలి, టెక్నిక్స్ యూస్ చేయాలి. లెర్నింగ్ స్ట్రాటజీస్ ప్రాక్టీస్ చేయాలి, such as teaching concepts to others, summarizing చేయడం వల్ల మెమొరీ రిటెన్షన్ ఎన్హాన్స్ అవుతుంది. స్టడీ షెడ్యూల్ are time టేబుల్స్ని క్రియేట్ చేసుకొని ఆర్గనైజ్డ్గా ఉండాలి. రెగ్యులర్గా రెస్ట్ బ్రేక్ తీసుకోవాలి. బ్రెయిన్ రీఛార్జ్ అవ్వడం కోసం ఎక్కువసేపు డిస్ట్రాక్ట్ అయ్యే వస్తువులకు దూరంగా ఉండాలి, such as electronic devices and social media. Students కోసం జనరల్ హెల్త్ టిప్స్. ఇలాంటి టైంలో హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. Fresh fruits, vegetables, whole grain, protein లాంటివి తీసుకోవడం వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది. రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అది బోత్ ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్కి ఇంపార్టెంట్. టైం మేనేజింగ్, స్టడీ షెడ్యూల్ని క్రియేట్ చేసుకోవాలి. లార్జ్ టాపిక్స్ని స్మాల్ టాపిక్స్గా బ్రేక్ చేసుకొని మేనేజ్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి హై ప్రయారిటీ ఇవ్వాలి. హై ప్రయారిటీ ఉన్న క్వశ్చన్స్కి రివిజన్ అండ్ ప్రాక్టీస్ చేసుకోవాలి. నిద్ర లేకపోవడం వల్ల memory loss, problem solving ability, cognitive function అనేది తగ్గిపోతుంది. Consistent sleep schedule and relaxing bed time రొటీన్ని maintain చేయాలి. స్టడీ సెషన్ మధ్యలో షార్ట్ బ్రేక్స్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ రీఛార్జ్ అవుతుంది అండ్ కాన్సన్ట్రేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది.